Vemulawada పట్టణంలోని పదహారో వార్డులోని నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో ఇందిరమ్మ ఇండ్ల రేషన్ కార్డుల దరఖాస్తులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు మాట్లాడుతూ అర్హులైన పేద ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు కూరగాయల కొమరయ్య, కొండ నరసయ్య, బొందిల మహేష్, తోట రాజు, వార్డు ఆఫీసర్లు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
కాబట్టి
లబ్ధిదారులు ఇంకా ఎవరైనా ఉంటే, ఇప్పుడు మీ పేర్లు రానోళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళా కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అయ్యో మాది రాలేదు అనేది నిరాశ చెందవద్దు. ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పుడు రానోళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో ఇవాళ సాయంత్రం దాకా ఇక్కడ ఉంటారు. సాయంత్రం తర్వాత రేపటి నుంచి మున్సిపల్ ఆఫీసులో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మమ్మల్ని వచ్చి అడగచ్చు. ఎవరి అందరికి కూడా కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులైన వారందరికీ ఈ కార్డులు అనేది తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకనంటే పది సంవత్సరాలలో ఇప్పటి వరకు కూడా ఒక్క నూతనంగా ఒక్క కార్డు కూడా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కార్డులు అనేది ప్రక్రియ మొదలుపెట్టడం రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు దానికి దానికి అనుగుణంగానే మేము ఇక్కడ పనిచేయడం జరుగుతున్నది. మీరు ఎవరై ఇంకెవరికి రాకున్నా కానీ దయచేసి అందరూ మళ్ళా ఇవాళ సాయంత్రం వరకు ఇక్కడ ఉండి రేపటి నుంచి మున్సిపల్ ఆఫీసులో అప్లికేషన్ ఇవ్వాలని కోరుతున్నాము.
ఉన్న వాళ్ళకే మళ్ళీ ఉండేటట్టు చేస్తే చాలా కష్టం. కాబట్టి మరొకసారి వెరిఫికేషన్ చేసి ఈ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందే విధంగా చర్యలు చూపాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మరి గ్రామ సభలో ఎవరైతే లిస్ట్ చదివారో ఆ లిస్ట్ మరి ఇరవై ఇరవై ఆరు తేదీన ప్రశ్న పత్రాలు ఇస్తానని చెప్తున్నారు. కాబట్టి అదేవిధంగా మన ఇందిరమ్మ ఇళ్ళ కోసం మనం గత ప్రభుత్వ హయాంలోనే అక్కడ ఏది గురవాన్పల్లి దగ్గర ఒక ప్లేస్ చూడడం జరిగింది. అక్కడ ఎనిమిది వందల ఇల్లు ఎనిమిది వందల ఫ్లాట్లు కూడా చేయడం కోసం పన్నెండు ఎకరాల ప్లేస్ కూడా గుర్తించినాము. ఆ ప్లేస్లో కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా, డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం కృషి చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్లో ఏమైనా సమస్య ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.